ఐదు ఇల్లు గురించి ఆవిడ చర్చి కట్టింది.
ఇందిరా మేడం అని ఒక ఆమె ఉంది.
ఈయనకు వచ్చిన ఉద్యోగాన్ని పోలీసు ఉద్యోగాన్ని ఏదో హిందువులు తాగుబోతులు వ్యభిచారులు కనపడినట్టు. హిందువులు ఉన్న క్లారిటీ ఉందంటే రెడ్డి, కాపు, కమ్మ, వెలమ, మాల, మాదిగ. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ రామ. జెండా చూశారంటే ఆ మత మార్పిడి మాఫియాలు గుండెల. జై శ్రీరామ్.
స్టిక్కర్
జెండా చూశారంటే ఆ మత మార్పిడి మాఫియాలు గుండెల రాయి పడిపోయినట్టు అయిపోతుంది అనమాట. అంటే మీ ఇంటి వైపు కూడా చూడరు, వెళ్ళిపోతారు. జెండా అందుకే పెట్టుకోవాలి మేము.
అదే
ఎందుకంటే మీ కొన్ని కొన్ని మా గ్రామంలో వాళ్ళకి జెండాలు కూడా వెలిసిపోతే కట్టుకోమని చెప్తున్నామండి.
ఆదిలక్ష్మి ఇల్లు ఒకటే కదా ఇక్కడ ఉన్నారు ఇంటికాడ.
మీకు ఏజెన్సీ గ్రామాల నిమిత్తం తెచ్చిన జెండాలు ఇవి.
ఆదిలక్ష్మి ఇంటికాడ పెట్టేసి
ఎందుకంటే మీకు దూరం వెళ్ళి కట్టుకోలేరు కదా. ఒకవేళ మీకు అవకాశం ఉంటే కూడా మీరు జెండా వెలిసిపోతే జెండా మాత్రం ఖచ్చితంగా కట్టుకోండి. ఏమ్మా?
మాకు నమ్మకం ఇంకోటి సార్, ఇది ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కదా, తను కానీ తెలిసిందనుకోండి గాలి ధూళి కూడా ఇంటికి రావని మా నమ్మకం.
ఆంజనేయ స్వామి.
అదొకటండి మళ్ళీ.
మరి అందుకనే కదండి. స్టిక్కర్ స్టిక్కర్ అండి, స్టిక్కర్ ఆగండి, స్టిక్కర్
ఓకే, ఇక్కడ ఇది దేవుడి కదా, ఇక్కడ పెడతానే.
ఎక్కడ అంటించా, మళ్ళీ అంటించే. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ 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 హరే హరే. రండి రాజుగారు, మీరు ఒకటి అంటించండి.
రాజుగారు చెప్పులు తీసుకోలేక రాడన్నారు. ఈ పక్కింట్లో గోడ ఉంది సార్, అక్కడ పెడదాం.
ఆహా రండి. సరే మేము వెళ్ళిన తర్వాత ఇంకోటి అంటించుకోండి. అంతగా ఇక్కడ పెడతానేమ్మా.
అలాగే సార్.
రా రా తల్లి.
అది మామూలు నార్మల్. ఓకే,
కట్టేయాలి.
ఇలా కట్టేయాలి.
ఇది తీర్చనా? ఇది ఇందులో చూడితే
చిన్న ఇక్కడ అంటించాలి, నేను ఎత్తుకొని చూడండి.
అక్కడే కడతానండి.
ఉండండి.
కొంచెం కడతారులేమా,
అందంగా పెట్టమ్మా, నేను కడతాను బయట.
చిన్నోడు కడతారు, చిన్నోడు వెళ్తలేదే. అలా పెట్టామా, కడతారులే.
అక్కడ అంటించారా?
ఇది తర్వాత నాకు తెలుసు.
అమ్మ మీరు బొట్టు పెట్టుకోలేదమ్మా. బొట్టు బొట్టు పెట్టుకోకపోతే దిష్టి తగులుతుంది. మనిషి యొక్క పాజిటివ్ ఎనర్జీ మొహం పడిపోతుంది అనమాట. బొట్ బొట్టులో సైన్స్ ఉంది. మన ఆజ్ఞా చక్రంలో ఒక చక్రం అనమాట. అక్కడ ఎదుటివారి దృష్టి అంటే మనమే పడిపోతుంది. కానీ ఈ రోడ్డు ఈ రోజున ఏంటంటే దరిద్రం ఏంటంటే బొట్లు గాజులు తీయించేసి మతాలు వచ్చినాయి.
అలాగమ్మా,
మరి అంత దరిద్రంగా తయారయ్యారు. అది చాలా నీచాతి నీచం.
గంధం గంధం పెట్టుకోవచ్చు.
అయ్యి పెట్టుకోమ్మా, గంధం పెట్టుకోవచ్చు ఏమ్మా.
అలాగమ్మా. గంధం పెట్టుకో, చిన్నోడు కడతారులే.
ఇక్కడ ఇలా కట్టేస్తే సరిపోద్ది.
కడతా సార్, ఈవిడ కడతది. ఎందుకంటే ఇక్కడ లక్ష్మీదేవిని పెట్టింది.
చెప్పండి అమ్మా అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు జెండా చేసి సూచన.
నా మెల్ల ఉంది కదా.
ఉంటుంది స్టిక్కర్.
స్టిక్కర్ స్టిక్కర్ జెండా ఎప్పుడు అలా ఉంచుకోండి అమ్మా, జెండా తీయకండి. ఒకవేళ మా వెలిసి వెలిసిపోతే కొత్త జెండా ఏదో రకంగా మీరు ఏలేశ్వరం వెళ్ళినప్పుడు ఎవరు లేకపోతే మా రాజుగారు మళ్ళీ మేము మీకు పంపిస్తాం.
తీసారా?
ఆయన పామాయిల్ తోట దగ్గర ఉన్నారండి.
ఇందాక కలిసాను అక్కడ ఇంట్లో ఉంటా.
ఇది యాక్చువల్గా అమ్మ ఇక్కడ కన్నా మనం మళ్ళీ పీకేస్తారు. మీ ఇంట్లో పైన అక్కడ కట్టుకుంటే ఇంకా మంచిది. మీరు మళ్ళీ మార్చుకుని అక్కడ కట్టుకోండి అమ్మా.
నా ఫోన్ ఫోన్ వచ్చేస్తుంది, ఎవరు చేస్తున్నారు?
తాళ్ళు ఉంటే చూడు.
అలా కా అలా కాదు, నేను ఇక్కడ జెండా పెట్టేసి కాదు ఇక్కడ.
ఇతనికి ఆల్రెడీ కొట్టేసారమ్మా.
కూడా
అటు పెట్టు, ఇందా చిన్న మీకు పెట్టు. సరే, మనం అంతా ఎవరు చెప్పాలి గట్టిగా.
హిందువులమండి. పిల్లలు చెప్పండి, హిందువులం చెప్పండి.
మనం హిందువులము. మన దేశం భారతదేశం హిందూ దేశం.
హిందూ
మొత్తం ఊరంతా కాషాయమయం అయిపోయింది. ఇందులో మొత్తం ఈ ఊళ్ళో మత మార్పిడి అయిపోయిన వాళ్ళు ఎంతమంది? ఐదు ఐదు ఇళ్ళు ఉన్నాయా?
అంతేనండి,
సరేలే, మరి మరి వాళ్ళ మనోళ్ళే కదా.
మన వాళ్ళేనండి.
మళ్ళీ మన మన దారిలోకి మన ధర్మంలోకి వచ్చేలాగా జాగ్రత్తగా మీరు ఎవరితోనే అందరూ కలిసిమెలిసి ప్రేమగానే.
అవునండి. అసలు అయింది ఇక్కడ కట్టలేదు.
ఐదు అది కాదు, ఎంతమంది
అక్కడ తా అక్కడ మన జెండా లేకపోయినా ఆమె ఊస దగ్గర గుచ్చొచ్చు. అదిగో ఊసలు ఉన్నాయి అక్కడ.
అక్కడ కట్టండి, ఇక్కడ జెండా కట్టండి.
మళ్ళీ కొంచెం కనపడదాం.
హిందువులు అన్న క్లారిటీ ఉందంటే మనల్ని ఎవ్వరు మత మార్పిడి చేయలేరు. ఈ రోజున హిందువులు మన హిందువులు అనే కనీసం స్పృహ లేదు, క్లారిటీ లేదు. అందుకని ఎవరేం చెప్తే వాళ్ళు వినేస్తున్నారు. ఏమా చిన్నపిల్లలు బాగా చదువుకుని మంచిగా బొట్లు అవి పెట్టుకుని ఎలా అడిచినా బొట్లు పెట్టుకోవాలమ్మా. బొట్టు పెట్టుకోకపోతే దిష్టి తగిలేస్తుంది. పిల్లలకి ఎప్పుడు కూడా మన సాంప్రదాయాలు బొట్టు గాజులు ఎప్పుడు ఉండాలి. ఏమ్మా
పెట్టుకుంటారండి ఆ ఆటగాయ పిల్లలు కదా.
ఆగితే పిల్లలు కదా. అందుకని మనం మనం ఎవరిని పూజిస్తాం?
సీతారాములను.
సీత, మనం రాముని పూజిస్తాం మేము అని చెప్పాలి ఎవరన్నా వస్తే. మేము హిందువులము. వెళ్ళరండి అందరూ ఒకసారి, పిల్లలు అందరూ ఎలా రండి, ఎలా రండి, ఎలా రండి అందరూ ఒకసారి పిల్లలు రండి,
రండి
ఎలా రండి, ఎలా రమ్మా.
రండి.
బొట్ చక్క చక్క ఎలా రండి ఒకసారి, చక్కగా ఎలా రండి, ఎలా రండి, ఎలా రండి, చక్కగా బొట్లు అవి పెట్టుకోవాలి. చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగా చదువుకుంటారా? మనం హిందువులము, అర్థమైందా? మనం ఎవరు? హిందువులం మనం.
ఒకటి ఇచ్చా.
ఒక తల్లి ఎవరిని అడిగితే మీరు ఎవరంటే కులం చెప్పకూడదు. గడప లోపడే కులం, గడప దాటితే మనం అందరూ కూడా హిందువులం.
ఇగో మళ్ళీ నీ దగ్గర పెట్టు, నేను కర్ర తె- కర్ర తెస్తాను కదా, పెట్టు.
అర్థమైందమ్మా? క్యాస్ట్ ఫీలింగ్, కుల ఫీలింగ్ మనం ఉండకూడదు. ఏమా అర్థమవుతుంది మీకు చెప్పేది? మన క్యాస్ట్ ఫీలింగ్ కానీ కుల ఫీలింగ్, ఏ కులం అని అందరూ మనం అందరూ సమానమే. అన్నదమ్ములు బిడ్డలా ఉండి కలిసిమెలిసి పోవాలి.
స్టిక్కర్ పెట్టుకోండి కదా,
మనకు ఆ కులాలు కులాలతో మన సంబంధం లేదు, మనం అంతా హిందువులు, ఏ కులం అని కాదు.
ఇది ఒకటి
ఆటోకి
ఏమ్మా మనందరూ మనవాళ్ళవే. రెడ్డి, కాపు, కమ్మ, వెలమ, ఏంటి మాల, మాదిగ, వీళ్ళందరూ మన అన్నదమ్ములు బిడ్డలు. మన అందరూ కూడా మనం కలిసి ఒకటే ఒకటే రక్తం మనది.
మా జనసేన ఇగో ఇవ్వు అర్జెంట్ పెట్టు
మనకు కుల ఫీలింగులు వద్దు, మనం అంతా హిందువులు. మనం ఎవరినైనా సరే మాల అవ్వచ్చు, మాదిగ అవ్వచ్చు, అందరిని కూడా అన్నదమ్ముళ్ళ అక్కల అందరిని కూడా ప్రేమగా ఆప్యాయించుకుని మనం అందరితో కలిసిమెలిసి వెళ్ళిపోవాలి.
జెండా ఆటో.
అందరికీ గుడికి వస్తే గుడికి ఆహ్వానం పలకాలి. ఏం మన కుల ఫీలింగ్లు అయ్యి వద్దు, మనం అంతా హిందువులు. మనం అందరూ కలిసిమెలిసి ఉండి మీ మగాళ్ళకి చెడు వ్యసనాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా కాపాడుకోండి. వెళ్ళకుండా ఉంటే ఆఫ్ చేయండి. ఓకేనమ్మా? జై శ్రీరామ్.
ఆగా,
మన ఐదు కుటుంబాలు ఉన్నాయమ్మా ఇందులో మత మతం మారిన వాళ్ళు.
స్టిక్కర్ అంటించి వచ్చాను నేను బాబు స్టిక్కర్ గోడ
కట్టించింది ఒక దాన్ని ఏమంటారు,
ఎక్కడ చూడు,
నువ్వు గోడ మీద వైట్ గోడ
ఇందిరా మేడం అని.
ఐదు ఐదు ఉన్న ఐదు ఇల్లుకినా? ఒకసారి మీరు ఏంటి చెప్పండి నాకు
అడిది ఇక్కడ ఒక పన్నెండు ఎకరాల స్థలం ఉండి is college అని ఉందండి.
ఒకసారి రండి, ఒకసారి మీరు ఇది మ్యాటర్ చెప్పండి రండి. అదే మ్యాటర్ నాకు చెప్పండి ఇక్కడ. అంటే ఇక్కడ ఇది క్లారిటీ ఉండాలి. అందరూ మా మతంలో రండి అని చెప్పి ప్రచారాలు చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. మరి హిందువులందరికీ వాళ్ళకి ఏదో తాగుబోతులు వ్యభిచారులా కనపడుతున్నారేమో. ఎక్కడ కడతారు?
లేకపోతే గ్లాస్
సరే కృష్ణ, ఇంకో తాడు ఇచ్చింది ఆవిడ.
మళ్ళీ ఇక
ఇదిగో ఇదిగో మరి పట్టుకో.
వస్తాను. వచ్చారండి పోలీస్ వచ్చి వెళ్ళి వచ్చారు.
చేసేవాడిని పోలీసు
చేసారా? Okay okay.
Training అన్నీ అయింది.
ఆయన వేరే వాళ్ళకి త్యాగం చేసి ఆయన అలా ఉండిపోయారు.
ఏంటి
త్యాగబాలి
ఉద్యోగమే త్యాగం చేశారు.
ఒకసారి ఫో
ఆయన ప్రాణాన్ని త్యాగం నిజంగా
ఇది మామూలు విషయం కాదు అండి. ఇది లోతవారి గ్రామంలో సోదరుడు ఈయనకు వచ్చిన ఉద్యోగాన్ని, పోలీసు ఉద్యోగాన్ని వేరొకరికి దానం చేసి త్యాగం చేశారు. గ్రేట్ అండి నిజంగా. సోల్జర్. మీ పేరండి?
శ్రీనివాసరెడ్డి
శ్రీనివాస్ రెడ్డి గారు. ఓకే
వేరే వాళ్ళకి బ్లడ్ ఇచ్చి మనోడు ఆ టైంలో ట్రైనింగ్ టైంలోనే.
ఓకే ఓకే. ఎక్కడ ఇచ్చినమ్మా?
అలాగంటే
ఏమ్మా మా వాడు తాగడు అందులో. ఈ రాజుగారికి ఫస్ట్ రాజుగారు తీసుకోండి.
అది ఎందుకు?
అక్కడ
ఎందుకంటే ఎదురు ఊళ్ళో కూడా ఎవరికి చెడు వ్యసనాల జోలికి వెళ్లకుండా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మత మార్పిడి చేసే వాళ్ళందరూ కూడా ఏమంటారంటే తాగుబోతులు, మీరు తాగుబోతులు, వ్యభిచారులు, మేము అందరం కూడా మా మతంలో రండి, మీరు మారిపోతారన్నారు. ఏదో హిందువులు తాగుబోతులు వ్యభిచారులే కనపడినట్టు. అంటే ఏదో మన వాళ్ళు అప్పుడప్పుడు ఏ పండగ ఏదో కొంచెం అయినా సరే మగవాళ్ళు ఏదో పని చేసుకుంటారండి, సాయంత్రం కష్టపడే వరకు ఏదో కొంచెం దాని ఇలా ఇటువంటి ఇలాగ ప్రలోభాలు గురి చేస్తున్నారు.
తమ్ముడు తాగడు, ఈయన తాగరు.
ఏదో వంక పెట్టుకుని పొద్దునుంచి సాయంకాలం దాకా కష్టపడతాడు, ఏదో కొంచెం తాగుతాడు. అతన్ని మనం దాన్ని మనం పరిగణలో తీసుకోవాలి. అటు మీరు అందరూ తాగుబోతులు, హిందువులు అందరూ, మీరు హిందువులు అందరూ వ్యభిచారులు, మా మతంలోకి రండి ఇలా మాట్లాడుతున్నారు.
పుణ్యాత్ముల కింద మారిపోతారు.
మీరు మీ దేవుళ్ళు విగ్రహాలు నమ్ముకుంటే మీరు పాపులు, ఇలా ప్రచారాలు చేస్తున్నారు. యాక్చువల్లీ మనకి మన జెండాలు కట్టి మీరు అందరూ బాగుండండి, బాగా చూసుకో బాగుండండి, ఆంజనేయ స్వామి పూజించుకోండి, మంత్రాలు జపించుకోండి, ఆంజనేయ రాముడిని పూజించండి అని చెప్ప చెప్ప చెప్పాలి. మన హిందువులు మత మార్పిడి చేస్తున్నారు, అందుకనే దీన్ని కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పాల్సి వస్తుంది.
ఇంకా ఎన్ని? మూడు ఉన్నాయా? మూడు ఇళ్ళకి
మిగతా నేను కర్రలు తీసి
మూడు ఇల్లులు, మూడు ఇల్లులు అంటే
మీకు ఇస్త మీకు ఇస్తానండి. ఎన్ని ఉన్నాయి నాకు మిగిలి చెప్తే మీకు అన్ని జెండాలు మీకు ఇస్తాను.
అలాగే ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడికే సరిపోతాయి. ఇంకా అక్కడ
వెనకాల అటు. నేను ఏమంటున్నానంటే ఇవి నువ్వు సాయంత్రం తీసుకోదు కానీ అప్పుడు రోడ్డు పక్కన మన ఇల్లులు
అది
అక్కడ ఇక్కడే సరిపోతాయి.
ఉన్నాయి కదా మన.
ఎలా ఒకటండి,
కొంచెం పైకెట్టండి.
ఇంకోండి సార్, శివ కూడా సార్ అప్పుడు
ఇలా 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 ఇక్కడ ఇల్లుందా దా.
ఉన్నాయన్నీ.
పెద్ద.
అందుకని జాగ్రత్తగా హిందువులు అందరూ అప్రమత్తంగా ఉండండి, మత మార్పిడి మాఫియాలు తిరుగుతున్నారు అని
అలా వెళ్తే రోడ్డు
అలాగే వచ్చేస్తారు కదా ఈ లోపల నుంచి.
చెప్పేది. ఒక జెండా ఇంటికి కట్టి ఒక జెండా మిస్ అయ్యారు మరి వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు మళ్ళీ, మా మా ఇంటికి కట్టలేదే జెండా అంటారు.
లేదు సార్, మన హిందువులు
అనగా అన్ని మీకు అన్ని ప్రతి ఇంటికి నేను జెండా ఇస్తాను. ఒక
ఇంటికి అవతల వైపు ఉంటారు.
కట్టేద్దాం, ఎవరిని మిస్ చేయొద్దు. ఒకళ్ళు మిస్ అయినా మీకు మీ జెండాలు ఇస్తాను, వాళ్ళకి తర్వాత కట్టండి. అంటే ఒకసారి అక్కడికి వెళ్దాం పదండి. రామ్మా రామ్మా ఒకసారి అమ్మా
రా రా వదిన రా
రండి తల్లి.
రా ప్రసన్న మౌనిక అది
స్టిక్కర్ అమ్మా, స్టిక్కర్ ఒకటి లోపల ఇంటించుకోండి అమ్మా. ఇదిగో ఎలా అమ్మా, ఎలా పట్టుకో.
సార్ వస్తుంది అంటించేసా.
ఇంకా మీరు అంటించమ్మా, మీరు వెళ్ళండి.
ఒకసారి ఇటు రండి అమ్మా, పాప ఇటు రండి, దా రండి. మీ పేరేంటమ్మా?
Prasanna,
okay okay.
ఎక్కడ
ఎంత చదువుతున్నావమ్మా?
degree second year.
Degree second year చదువుతున్నావు. Okay okay. ఇప్పుడు నవ్వేడేస్ ఏం జరుగుతుంది? మన ఇళ్ళ దగ్గరకు వచ్చి మీ దేవుడు రాళ్ళు రప్పలు, మీరు పాపులు, రాళ్ళు నమ్ముకున్న వాళ్ళందరూ నరకానికి పోతారు, మీరు పరలోకానికి వెళ్ళాలంటే మా దేవుడిని నమ్ముకోండి అని చెప్పేసి ఇళ్ళ దగ్గరకు వచ్చి ప్రచారాలు చేస్తున్నారు. మరి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సమాధానం? ఫస్ట్ మనం ఎవరు?
మన హిందూస్ హిందూస్ అండి.
హిందువులు. గట్టిగా గట్టిగా హిందూస్ అని క్లారిటీ ఉంటే చాలు. ఎందుకంటే ఏ మత మార్పి మా మత మార్పిడి మాఫియా వాళ్ళు మనల్ని మతం మార్చారు, అవునా కదమ్మా? అప్పుడు మనకు వాళ్ళకి సున్నితంగా మేము హిందువులు, మేము మాకు కొన్ని కట్టుబాట్లు సాంప్రదాయాలు ఉంటాయి, మేము మేము బొట్లు గాజులు చాలా సాంప్రదాయం ఉంటాయి, మా దేశానికి సాంప్రదాయం ఉంది, మేము రాముడిని కృష్ణుడిని పూజిస్తాము, అమ్మవారిని మా గ్రామ దేవతలని మీరే పూజించండి. మీరు మీ మా మీరు మాకులా హిందుత్వంలోకి వస్తే మీరు ఎలాగా రోడ్ల మీద ముష్టోళ్ళు తిరగక్కర్లేదు అని అందంగా సున్నితంగా చెప్పచ్చు, అది గొడవ కూడా ఆడక్కర్లేదు. ఏమ్మా క్లారిటీ ఇవ్వండి సార్.
నేను వేసుకుని తిరుగుతాను మెడలో పేగులు, మీరేమో అక్కడ దూరు చేస్తున్నారు, అది
పడిపోతుంది అది.
పడదు
పడిపోద్దండి చక్క కట్ట.
పడదు పడదు.
పడదు, గుచ్చాను మధ్యలో కండం ఉంది స్వామి.
లేకపోతే దీన్ని కట్టేసుకుంటే ఎగురుతుంటుంది
తర్వాత చేద్దాంలే, తర్వాత
మాయా అది కట్ట.
మంచిగా.
కట్టండి. ఇది
బాబాయ్ ఎవరన్నా ఇప్పుడు రాళ్ళు రప్పలు మీ దేవుళ్ళు అని అటువంటి వాళ్ళు వస్తే ఏం చెప్తా సమాధానం వాళ్ళకి? అలాగే ఏం చెప్తా?
మేము హిందూ మతం
అలాగని చెప్తావు, హిందువులు మేము అని చెప్తావు కదా. ఓకే,
ఇలా వస్తాం కదే మళ్ళీ ఇలాగా జెండాలు అక్కడే అయిపోతాయి.
ఇది ఇది పెట్టేద్దాం, ఇది పెట్టేద్దాం.
ఇది పెట్టేస్తున్నారే అప్పుడు అయిపోదాం. ఒకటి పెట్టేయండి, నువ్వు పెట్టే.
అనంతయ్య.
మీ పేరు?
అనంతయ్య.
అనంత. Okay okay. ఇప్పుడు ఇప్పుడు ఎవరన్నా వచ్చి మీ దేవుళ్ళు రావుళ్ళు రాళ్ళు మీరు నరకాన పోతారు, మీరు విగ్రహాలను పూజిస్తున్నారని అటువంటి మాటలు చెప్పారు, మీరు పాపులు అంటే మీరు ఏం చెప్తారు ఇప్పుడు సమాధానం?
ఉమ్.
మనం ఎవరు? మనం మన హిందువులు.
హిందువులా?
హిందువు అని క్లారిటీ ఉంటే చాలు.
ఆ.
మన మతం మార్పిడి చూడడానికి మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ప్రచారాలు చేస్తున్నారు కదా.
అవి చాలా మంది చెప్తారులేండి.
చెప్తే మరి వాళ్ళకి మనం ఏం చెప్పాలి? వాళ్ళతో గొడవ ఏం పడక్కర్లేదు. సున్నితంగా మేము హిందువులమే, మేము రాముడిని కృష్ణుడిని పూజిస్తాము, మీరు కూడా అలా హిందువులుగా మారిపోండి, మీరు అలాగ రోడ్ల మీద బెగ్గరలాగా ముష్టోళ్ళు ఎవరిని మా మా దేవుడిని నమ్ముకోండి మా దేవుడిని నమ్ముకోండి అడగక్కర్లేదు అని కూడా చెప్పచ్చు సున్నితంగానే, గొడవలు అవి పడక్కర్లేదు. ఓకేనా? ఓకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ రెండిళ్ళకి వెళ్ళొద్దామా?
జై శ్రీరామ్.
వాళ్ళకి దగ్గర కూడా రానివ్వరండి మనం.
వాళ్ళమ్మ
మన
ఎన్ని వదినా
సాయంత్రం ఎప్పుడో కడతాను.
ఉన్నారా? ఒకసారి బయటికి రండి వదినా. భవానీ
లేదు,
ఎవరో ఒకరి దగ్గర మంచినీళ్ళు ఇమ్మన్నానమ్మా.
మంచినీళ్ళు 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 తీసి
వదినా
ఎక్కడిక్కడ రామ్మా, రండి తల్లి,
అక్క నువ్వట
రండి అమ్మ, బయటకు రండి తల్లి ఒకసారి అందరూనే.
అక్కడికి వెళ్ళారు బర్త్డే
అక్కడికి వెళ్ళారు మరి. ఓకే,
ఉంటుందా? పడిపోతుంది చూడు.
సరే, తర్వాత పెట్టుకుంటారు.
పడదు పడదు.
తర్వాత మంచి దాంట్లో
తర్వాత కృష్ణతో మనం కట్టిద్దాం.
కట్టు కట్టుకుంటారులే.
మంచి దాంట్లో
కృష్ణ దాకా మనం కట్టి స్టిక్కర్
చక్కెరలకి చిన్న
అలా అక్కడ చిక్కర్లే
చిన్న
చిక్కర్లే
చక్కెర దా రండి.
కర్రలు నరక నేను పెడతానండి. అలాగేనండి.
దీనికి అన్నంలో దింపాలి.
మరి అక్కడ ఎలా ఎలాగ పైన తర్వాత పెట్టుకుంటాను మనం.
అలాగా
ఇలా ఉండదు పట్టుకుంటే. స్టిక్కర్ ఎలాగ ఉండి చిన్న.
ఉండు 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 అయ్యా, ఒకసారి రాజుగారు ఉండండి ఒకసారి. ఇది ఇలా పట్టుకో,
ఇది హిందువులు ఇల్లే, వినాయకుడు కూడా ఉంది. మళ్ళీ ఏంటంటే ఈ మాఫియాలు ఏమంటారంటే మాకు ఏమైనా మీరు హిందువులు కాని ఇల్లు కూడా జెండాలు కట్టేస్తున్నారు, అంటించేస్తున్నారని చెప్పి మళ్ళీ మమ్మల్ని
ఈ పైన ఇచ్చాను.
అడుగుతారు. ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, అలా అలా ప్రచారం చేస్తున్నారు. ఈ మాఫియాలతో అలా ఉంది మాకు తలనొప్పి.
ఉంటుందా? పడిపోతా చూడు.
పడదు.
అనవసరం జెండా పడిపోయింది.
ఇలా కట్టినా
అలా పెట్టిన
అది అందరు సార్ అక్కడికి అక్కడ పెట్టండి సార్.
ఇక్కడ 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 పెట్టేసిండి, ఇక్కడ పెట్టేసి సరిపోతుంది.
చెప్పండి. జెండా అయినా అక్కడ వెళ్ళిపోతాను పైకి,
బాప దగ్గరికి పెట్టేద్దాం. ఆగు, బాప పట్టుకుని
ఆ పైన పెట్టేసుకుంటారు.
దా
బాగానే ఉంది చక్కగా.
దా
ఇంకా కొద్ది కింద కూర్చోండి
స్టిక్కర్ ఇచ్చిన స్టిక్కర్ అండి ఇచ్చేస్తాను.
అంతే, సరిపోయింది. తర్వాత కడపతో కట్టేసింటే సరిపోద్ది.
ఇది పట్టుకో రామా, స్టిక్కర్ అండి ఇచ్చు. ఒకసారి ఉండండి, ఒకసారి ఒకసారి ఉండండి.
ఒకసారి రైట్. జై శ్రీరామ్,
జై
భారత్ మాతా కి భారత్ మాతా కి
జై. ఏంటి జై.
అది నడిచి వచ్చినట్టుగా కట్ చేసి
ఎక్కడ పెట్ట ఎక్కడ కట్టమంటా బాబాయ్?
ఎక్కడ పెట్టినా పర్వాలా, దాని మీద కూర్చోండి. చూడు మధ్యలో ఉంది.
ఉందా అది?
రైట్, ఓకే, అంతే.
ఎస్.
ఒక స్టిక్కర్ ఇచ్చేయండి.
స్టిక్కర్
ఓకే, ఎవరన్నా వస్తే మీ ఇంటికి వస్తే ఏం చెప్తారు బాబాయ్?
ఏం చెప్పమంటారు చెప్పండి.
మత మార్పిడి మాఫియాలు వస్తున్నారు కదా, అంటే మీరు ఎవరైనా మీరు మతం మారండి అంటే ఏం చెప్తారు?
మేము మారం అంటాడు.
మేము మారం అంటాం.
మా మేము హిందువులు, మేము మా గిరిజన సాంప్రదాయాలు ఉన్నాయి, మా కట్టుబాట్లు బొట్టు గాజులు అయినా మా సాంప్రదాయాలు మేము పాటించుకోవాలి, మాకు రాముడు కృష్ణుడు ఉన్నాడు, నిత్యం మేము పూజించుకుంటాము, హరే కృష్ణ హరే రామ మంత్రం జపించుకుంటాము అని వాళ్ళకి సున్నితంగా చెప్పండి, గొడవలు అయి పడకుండా. ఎందుకంటే వాళ్ళు మనోళ్ళే, కాకపోతే ఏంటంటే దారి ధర్మం తప్పారు అంతే.
మీ ఇంకా కొద్దిగా
ఇక్కడ పెడదాం. ఈ మధ్యలో మధ్యలో
ఇదిగోండి సార్ తాడు ఉంది, కట్టండి. ఇదిగోండి
ఇలా ఇలా పెడదామా?
మధ్యలో ఇదిగో ఈ మధ్యలో పెట్టి, ఈ మధ్యలో అది
పెట్టండి.
ఇదిగోండి సార్, మూడు ఆటలు కలిపి తాడు కట్టని చెప్తాను.
అది
అంతే.
ఒక స్టిక్కర్ అమ్మాయా వాళ్ళకి, ఒక స్టిక్కర్ ఇచ్చి.
మా అక్కండి ఈవిడ.
ఆహా, అమ్మ జై శ్రీరామ్ అమ్మ.
ఈవిడ మా అక్క, ఆవిడ మా పెద్ద ఆవిడ మా పెద్ద మా పెద్ద అత్తయ్య గారు, ఆవిడేం పెద్దమ్మ గారు.
ఏమ్మా జై.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఉదయం రోజుకు పది నిమిషాలు లేకపోతే సాయంత్రం కానీ కూర్చుని హరే కృష్ణ హరే రామ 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 హరే హరే ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఏ మీరు మగవాళ్ళు ఎవరైనా చెడు అలవాట్లు కానీ తాగుళ్ళు కానీ ఇటువంటి ఏమైనా ఉంటే ఆప్ చేయమని చెప్పండి, అటువంటి చేయొద్దని అని చెప్పండి అమ్మా, చెడు వ్యసనాలకు వెళ్ళొద్దని చెప్పండి. ఉంటే కనుక ఇల్లుకి ఐదు ఇల్లుకి
పదకొండు కుటుంబాలు.
ఐదు ఇల్లులండి. ఈ ఐదు ఇల్లులకి ఏమైంది అంటే ఇందిరా మేడం అని ఒక ఆమె ఉంది అక్కడ, is college ఉందన్నమాట. Is college వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మనోళ్ళ పేర్లు పెట్టి అక్కడ is college కట్టింది. ఎప్పుడు అప్పుడెప్పుడు అండి, పేరు అంతా మనోళ్ళదే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇలాగ ఈ విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర చర్చిలు కడుతుంది మన ఆమె.
ఐదు ఇల్లు గురించి ఒకటి చర్చి కట్టింది.
కట్టేసింది.
కానీ మనకి ఊళ్ళో అంతమంది హిందువులు ఉన్నారు, సరిగ్గా గుడి లేదు, రామాలయం లేదు మనకి.
గుడి లేదు, గుడి లేదు. అదేనండి ఐదు ఇల్లు గురించి.
అది ఆశ్చర్యం, మన దౌర్భాగ్యం.
అవునండి, దౌర్భాగ్యం అండి.
అది మన దేవాదాయ శాఖ ఇటువంటి ఏజెన్సీ గ్రామాల్లోని వాళ్ళు చూసుకోలేని.
చర్చి కట్టింది అంటే చిన్న చర్చి కాదండి, మళ్ళీ చాలా పెద్ద చర్చి కట్టింది ఐదు ఇళ్ళకి అంతే.
ఐదు ఇల్లుకిని అదే సరే, వాళ్ళని మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళని మన ధర్మం వైపు జాయ ఆహ్వానించండి, గొడవలు అయి పడద్దు, అందరూ కలిపిమలిసి ఉండండి.
రాజుగారు కట్టండి. అవును అవును.
అది ఇస్తారే ఉన్నాయి.
ఉన్నాయి జెండాలు.
జెండాలు ఇస్తామమ్మా మీకు.
నేను.
మేము చాలా వరకు అన్ని ఇళ్ళు కట్టేసాం. మీరు బొట్టు పెట్టుకోలేదు తల్లి, బొట్టు బొట్టు పెట్టుకోవాలమ్మా. దిష్టి తగిలేద్దమ్మా, దిష్టి తగిలేస్తుంది, తలపోటు ఏదో వచ్చేస్తుంది బొట్టు పెట్టుకోపోతే. మన హిందువులం కదమ్మా, మనం ఎవరు? మనం హిందువులం.
హిందువులమే.
మనం ఎవరిని వస్తే మత మార్పిడి మాఫియాలు ఎవరిని వస్తే మేము హిందువులు, మేము మాకు ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి, మీకు మా దగ్గర రాగుద్దు మీరు.
మాకు మొదటి నుండి అదైతే మేము మర్చిపోమండి. మాకు మాకు మొట్టమొదట ఇంకా అదేనండి.
అలా చెప్పాలమ్మా. అమాయకులను చూసి.
అంతే అండి.